Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ bagara rice. Telangana పెళ్ళిళ్ళల్లో పెట్టే నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ బగారా రైస్ కంపల్సరీ అండి. మరి ఈ బగారా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టి వన్ టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని
ఒక అనాస పువ్వు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక అనాస పువ్వు, రెండు బిర్యానీ ఆకులను యాడ్ చేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని యాడ్ చేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పొడవుగా కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కాస్త పుదీనా, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని వన్ టీ స్పూన్ కల్లుప్పు, వన్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. నేను జీలకర్రను ముందే యాడ్ చేయడం మర్చిపోయానండి, అందుకు ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అర్ధగంట పాటు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా
కలుపుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు తీసుకునే రైస్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు రైస్ ఉడికేలోపు ఒక చిలిపి ప్రశ్న. కొప్పు ఉంది కానీ జుట్టు లేదు, కళ్ళు ఉన్నాయి కానీ చూపు లేదు, ఏమిటది? తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ బగారా రైస్ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలపండి.
చూడండి రైస్ ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆపుకొని పక్కకు దించుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఎంత పొల్లు పొల్లుగా వచ్చిందో. తెలంగాణ పెళ్ళిళ్ళల్లో బగారా రైస్ కంపల్సరీ అండి. మరి ఈ బగారా రైస్ని మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.